Free free free. ఇక్కడ అన్నీ ఉచితంగా దొరకబడును. ఇక్కడ జనాలందరినీ సోమరబోతులుగా చేయబడును. ఈ మాట ఎందుకంటున్నానంటే ఫ్రీగా దొరకడం వల్ల ప్రతి ఇది ఇబ్బందే. ఎందుకంటే ఎవరైనా ఏదైనా మనకి ఫ్రీగా ఎందుకు ఇస్తారు చెప్పండి? ఒకటి, వాళ్ళకి అవసరం లేదు కాబట్టి. రెండు, వాళ్ళకి ఎక్కువైపోయి ఇస్తారు. ఇక్కడ ఎక్కువై కాదు, ఇక్కడ అవసరం లేదు కాబట్టి. అవసరం లేదంటే జనాలు ఎలా అయిపోతే మాకేంటి అని. ఇక్కడ జనాలు సోమరబోతులు అయిపోరు, కానీ జనాలకు మాత్రం చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే రోజు ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు వేల మంది బస్సుల్లో ట్రావెల్ చేస్తూ ఉంటారు. కొన్ని వేల మంది కాలేజెస్కి, స్కూల్స్కి వెళ్తూ ఉంటారు బస్సెస్లోని. ఈ బస్సులు లేకపోతే చాలా ట్రాన్స్పోర్టేషన్ మనకి ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే కాలేజెస్కి వెళ్ళాలన్నా బస్సే, స్కూల్కి వెళ్ళాలన్నా బస్సే, ఎక్కడికైనా జాబ్కి వెళ్ళాలన్నా బస్సే, ఎక్కడికైనా ప్రయాణం చేయాలన్నా బస్సే, ఎక్కడికైనా ఊరు వెళ్ళాలన్నా బస్సే, ఎక్కడికైనా గుడికి వెళ్ళాలన్నా కూడా బస్సే. అంటే బస్సెస్కి ఇంత డిమాండ్ ఉండడం వల్ల ఒక్కసారిగా ఫ్రీగా పెట్టడం వల్ల ఎంతమంది ప్రయాణిస్తున్నారో చెప్పండి. అంటే రోజు కాలేజ్కి వెళ్ళాలన్నా కూడా స్టూడెంట్స్కి చాలా ఇబ్బంది అవుతుంది, జాబ్స్కి వెళ్ళాలన్నా ఇబ్బంది అవుతుంది, నార్మల్గా ప్రయాణించే వాళ్ళకి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. అంతెందుకు, ముసలి వాళ్ళు బస్సు ఎక్కడానికి ట్రై చేస్తుంటే అసలు అక్కడ ప్లేసే లేదు ఎక్కడానికి. మెట్ల దగ్గర కూడా అంతమంది జనం ఉంటే ముసలి వాళ్ళు ఎలా ట్రావెల్ చేస్తారు, వికలాంగులు ఎలా ట్రావెల్ చేస్తారు? మీరు ఇక్కడ అనుకోవచ్చు అంతమంది ఫ్రీగా చాలా దూరం ఎక్కడెక్కడి నుంచో ట్రావెల్ చేస్తున్నారు, ఫ్రీగా చాలామంది హ్యాపీగానే ట్రావెల్ చేస్తున్నారు కదా అనుకోవచ్చు. కానీ సఫర్ అయ్యే వాళ్ళు కూడా అంతే మంది ఉన్నారు. ఫ్రీగా పెడితే అందరూ వెళ్ళడానికే చూస్తారు, కానీ టికెటింగ్ సిస్టమ్ పెడితే అట్లీస్ట్ ట్వంటీ పర్సెంట్ జనాలు తగ్గుతారు కదా బస్సుల్లో ఎక్కడం. ఆ ట్వంటీ పర్సెంట్ జనాలు ఆటోల్లో వెళ్తారు కదా. ఈ టికెటింగ్ సిస్టమ్ వల్ల కూడా ఇంకొక బెనిఫిట్ ఉంది. అదేంటంటే బస్ కండక్టర్స్కి, బస్ డ్రైవర్స్కి, రోడ్ ట్రాన్స్పోర్టేషన్కి గవర్నమెంట్ సొంత డబ్బులు వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు కదా. జనాలు డబ్బులు పెట్టి టికెట్ కొంటే bus conductor salary, bus driver salary, ఇంకా పెట్రోల్కి డబ్బులు అన్నీ మిగిలినట్టే కదా గవర్నమెంట్కి. ఈ ఫ్రీ బస్సెస్ వల్ల గవర్నమెంటే తన సొంత డబ్బులు ఖర్చు పెడుతుంది. అంటే గవర్నమెంట్ సొంత డబ్బులు అంటే అవి మన డబ్బులే. మనం పేస్ట్ కొన్నా, ఉప్పు కొన్నా, పప్పు కొన్నా వాటి నుంచి వచ్చే ట్యాక్సెసే ఆ గవర్నమెంట్ డబ్బులు. అంత హెవీ క్రౌడ్ ఉండడం వల్ల ఆడవాళ్ళు ఆడవాళ్ళు చాలా రకాల గొడవలు పడుతున్నారు. ఈ మధ్యన మనం ఇన్స్టాగ్రామ్ రీల్స్లో వాటిలో చూసే ఉంటాం ఆడవాళ్ళు ఎలా గొడవ పడుతున్నారో సీట్స్ కోసం. ఒకవేళ నిజంగానే ఫ్రీ బస్ కాన్సెప్ట్ తీసుకురావాలనుకుంటే ఇంకా బస్సెస్ యాడ్ చేయండి. ఇప్పుడు ఒక రూట్కి పది బస్సులు ఉన్నాయనుకోండి, పదిహేను బస్సులు తీసుకురండి. అందరూ ఫ్రీగా వెళ్తారు, అందరూ సేఫ్గా వెళ్తారు, ఏ గొడవలు జరగవు, ఏ ఇబ్బంది ఉండదు, వికలాంగులు కూడా హ్యాపీగా వెళ్తారు, ఏ ప్రాబ్లం ఉండదు, ఎవరికి ప్రాబ్లం ఉండదు.
మీకు కనుక నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే please like, share and subscribe.
దానితో వివిధ రాష్ట్రాల నుంచి, తెలంగాణ నుంచి, ఎక్కడెక్కడి నుంచో వచ్చే వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ అనేది చాలా ఇబ్బంది అయిపోయింది. ఎందుకంటే ప్రైవేట్ బస్సెస్ నార్మల్ రోజుల్లోనే వంద రూపాయలు ఉన్న టికెట్ని రెండు వందలకు అమ్ముతారు. అలాంటిది ఇంత డిమాండ్ ఉన్న సంక్రాంతి సీజన్లో five hundred to six hundred ఉన్న టికెట్ రేట్స్ ఇప్పుడు దాదాపుగా టూ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా రేట్స్ ఉన్నాయి. అంటే హైదరాబాద్ నుంచి భీమవరం ట్రావెల్ చేయాలన్నా, భీమవరం నుంచి హైదరాబాద్ ట్రావెల్ చేయాలన్నా, లేదా రాజమండ్రి వెళ్ళాలన్నా, పాలకొల్లు వెళ్ళాలన్నా, వైజాగ్ వెళ్ళాలన్నా, వాళ్ళ ఊరికి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా, హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్కి ఎక్కడికి రావాలన్నా దాదాపుగా sixty to seventy percent bus ticket rates హైక్ అయ్యాయి. దీనివల్ల ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యేది middle class people, below middle class people, poor people. అంటే హైదరాబాద్లోనో ఎక్కడెక్కడో పనిచేసుకొని పండక్కి ఇంటికి వెళ్దాం అనుకునే వాళ్ళందరికీ ఇంతంత టికెట్ రేట్స్ పెట్టి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ట్రైన్స్ అనేవి అసలు ఖాళీగానే ఉండవు. నార్మల్ రోజుల్లోనే జనరల్ బోగీలు ఎలా ఉంటాయో మీ అందరికీ తెలిసిన విషయమే. అలాంటిది ఇప్పుడు వేరే ట్రాన్స్పోర్టేషన్ ఏమీ లేదు. అయితే బస్సుల్లో వెళ్ళాలి, లేదంటే ట్రైన్స్లో వెళ్ళాలి. ఇంతకు మించి వేరే ట్రాన్స్పోర్టేషన్ ఏమీ లేకపోవడం వల్ల చాలా సఫర్ అవుతున్నారు. అసలు నార్మల్ రోజుల్లోనే ఈ ఫ్రీ బస్ కాన్సెప్ట్ అనేది వర్కౌట్ అవ్వాల అంటే చాలామంది చాలా రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. కొన్ని కొన్ని ప్లేసెస్లో బస్ డ్రైవర్స్ మంది ఆడవాళ్ళు బస్ ఎక్కడానికి ట్రై చేస్తున్నప్పుడు బస్ డ్రైవర్స్ వీళ్ళు ఆడవాళ్ళు వీళ్ళు టికెట్ తీసుకోరని ఆపడం కూడా మానేశారంట. అంటే ఒక ఆడవాళ్ళు కనిపిస్తే బస్సు కూడా ఎక్కించుకోలేని పరిస్థితి అయింది. అంటే ఆడవాళ్ళు చాలా రకాల కంప్లైంట్స్ రేస్ చేశారు రీసెంట్గా చూస్తే. ఇంకొకటి, ఆడవాళ్ళు ఎక్కువ క్రౌడ్ వచ్చేయడం వల్ల వాళ్ళు వాళ్ళకి ఎక్కువగా గొడవలు అయిపోవడం వల్ల అంటే ఒక సోషల్ ఇష్యూగా కూడా మారింది. ఈ ఫ్రీ బస్ కాన్సెప్ట్ అనేది ఎప్పుడు తీస్తారో నాకు తెలియదు, కానీ తీసేస్తే చాలా బెటర్. అంటే పక్క రాష్ట్రాల్లో ఎవరో పెట్టారని మనం చాలా రకాల ఇబ్బందులు ఫేస్ చేస్తున్నాం ఈ ఫ్రీ బస్ వల్ల. అసలు ఈ ఫ్రీ బస్సెస్ అనేవి ఇండియా మొత్తం మీద సిక్స్ స్టేట్స్లోనే ఉన్నాయి. ఒకటి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, ఢిల్లీ అండ్ పంజాబ్.
మీకు కనుక నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే please like, share and subscribe.